U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So, మా చిన్న మామతోటి నేను కొంచెం క్లోజ్‌గా ఉంటుండే. తను యూఎస్‌లో. అయితే తనకు మొత్తం చెప్పినా నేను. లైక్ ఇట్లా నేను ఇట్లా వాళ్ళు పరిచయమయ్యారు. నేను వాళ్ళ దగ్గరెళ్తున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళతోటి ఉంటుంటే, వాళ్ళ దగ్గర ఉంటుంటే.
హ్మ్.
ఒక్క ఫీలింగ్ ఉన్న మనిషి ఇంకొక ఫీలింగ్ ఇప్పుడు ఒక మెన్ ఒక మెన్ తోటే క్లోజ్‌గా ఉండొచ్చు. ఒక ఫీమేల్ ఒక ఫీమేల్ దగ్గర. సో, మాకు మా వాళ్ళ దగ్గర నాకు కంఫర్ట్ అనిపించింది.
ఓకే.
వాయ వరసలు కలుపుకొని, ఏ ఇక్కడ రా చెల్లి, ఆ ఇక్కడ రా అక్క, వదనమ్మ అది ఒక అది.
హ్మ్.
సో, నేను ఆ!
మరి బావలు ఎవరు లేరా అక్కడ?
బావలు ఎవరు లేరు.
<laughs> ఆ!
So, November ఆహ్, two thousand nineteen twenty fifth నవంబర్‌కి నేను మా మమ్మీతోటి కలిసాను. మళ్ళీ సెకండ్ డే మార్నింగ్ ఇట్లనే మాట్లాడుతూ నాకు మీ దగ్గర మంచిగా అనిపించింది మమ్మీ. నేను మీకు మమ్మీ అని పిలవచ్చా అని చెప్పిన.
హ్మ్.
So, you can call me అని చెప్పింది.
ఓకే.
సో, సరే అని చెప్పి అట్లనే మూవ్ ఔట్ అయిపోతున్నాము. మా మామ ఫోన్ ఇండియాకొచ్చి మా మమ్మీకి మొత్తం చెప్పేసిండు.
ఓకే.
సో, వీడు ఆఫీస్ అని చెప్పి ఇట్లా ఇట్లా వెళ్తుండంట వాళ్ళ దగ్గర అని చెప్పి. లాక్‌డౌన్‌కి correct four days
Before.
before lockdown.
Okay.
ఇంట్లో నుండి వచ్చేసాను. ఇంట్లో అది కూడా ఎట్లొచ్చానంటే పండుకున్న మా మామ ఆహ్, మార్నింగ్ ఫోన్ చేసి చెప్పిండు. ఇట్లా ఇట్లా వీడు మళ్ళీ ఈరోజు కూడా ఆఫీస్ అని చెప్తు వెళ్ళిపోతాడేమో జాగ్రత్త అని చెప్పి. పండుకున్న మనిషికి ఇక్కడొచ్చిన కాళ్ళతోటి కొట్టింది మా మమ్మీ. అప్పుడు నేను చాలా బక్కగుండే.
గుండెల మీద తన్నారు.
ఊపిరాడట్లేదు. మా అపార్ట్మెంట్‌లో అందరూ చెప్పారు.
హ్మ్.
మేము డబ్బులు జమ చేసి ఇస్తాం. ఎందుకు నీకు వీళ్ళతోటి? ఎక్కడన్నా పారిపో నువ్వు అని చెప్పి వాళ్ళు పెట్టే టార్చర్‌కి.
హ్మ్.
సరే అని చెప్పి ఇక్కడ కొట్టింది. దాని తర్వాత కొడుతుంది కదా అని చెప్పి నేను చెయ్యి ఇట్లా పట్టుకున్నా. ఆ గాజు గుచ్చుకుంది. ఆ గాజు గుచ్చుకుంటే రక్తం వస్తుంటే ఆ రక్తం చూసి మా అన్న రేజ్ అయిండు.
హ్మ్.
ఆ! మమ్మీకి రక్తం వచ్చేలాగా నువ్వు చేస్తావా అని చెప్పి మా అన్న కొట్టడం స్టార్ట్ చేసిండు. మా అన్న, మా మమ్మీ, మా డ్యాడీ. డ్యాడీ కొంచెం క్లోజ్ ఎక్కువుండే నాకు. సో, డ్యాడీ ఏం చెప్పిండు, ఒక పని చేద్దాం. వీడికి సంపేద్దాం ఏమైనా ఇచ్చి. డైలీ కొట్లాటలు ఎందుకు ఇంట్లో? వీడికి చంపేస్తే అదొకటి అయిపోతది. ఒకటే దానికి మొత్తం కంప్లీట్ అయిపోతదని చెప్పి. సో, దాని తర్వాత మళ్ళీ కొంచెం కూల్ అయిపోయినాక నేను ఉండలేను మీతోటి ఇంట్లో. నా వల్ల అవ్వట్లేదు. చిరాకనిపిస్తుంది బట్టల్లో నాకు. నాకు ఊపిరి ఆడట్లేదు. నాకు శారీసే కంఫర్ట్ అనిపిస్తుంది డ్యాడీ అని చెప్పి మమ్మీ కా డ్యాడీ కాళ్ళ మీద పడ్డాను. సో, మమ్మీ, డ్యాడీ అన్నారు ఇంట్లో నుండి వెళ్ళిపో అని చెప్పారు. సరే అని చెప్పి నేను బట్టలు ప్యాక్ చేస్తుంటే ఎక్కడ తీసుకెళ్తున్నావు బట్టలు అని చెప్పింది మమ్మీ. ఇంట్లో నుండి వెళ్ళిపో అన్నారు కదా! సో, నాకు బట్టలైతే ఉండాలి కదా! అంటే. ఇది నా మొగుడు సంపాదించిన బట్టలు నువ్వు ఎట్లా తీసుకెళ్తావు అని చెప్పి.
హ్మ్.
సరే అని చెప్పి వదిలేసిన. మా మామ యూఎస్ నుండి ఆఫ్‌కోర్స్ చుట్టాలొస్తే తీసుకొస్తారు కదా clothes. So, as a gift తీసుకొస్తే అది తీసుకుంటున్నా, అది మా తమ్ముడు తీసుకొచ్చిండు నువ్వు తీసుకెళ్ళొద్దని. ఓకే. ఫైన్ అని చెప్పి still I remember that colour. Yellow colour T shirt, jeans, మళ్ళీ చెప్పులు, ఒక ఫోన్. చైన్ ఉండే గోల్డ్ చైన్. అది కూడా తీసేసి ఇచ్చేసిన ఇంట్లో.
హ్మ్.
ఇక్కడొచ్చినంక మమ్మీకి మొత్తం ఇప్పుడు మా ఎ మమ్మీ మొత్తం చూపించిన వాళ్ళు కొట్టిన మార్క్స్ అవన్నీ.
ప్రెజెంట్.
నా వల్ల కాదు మమ్మీ అక్కడ ఉండడం. ప్లీజ్ నేను ఇక్కడే ఉంటాను. నేను అక్కడ వెళ్ళలేను అని చెప్పిన. సరే అని చెప్పి మమ్మీ యాక్సెప్ట్ చేసింది. వన్ డే అయిపోయింది. వాళ్ళ దగ్గర నుండి ఏం ఫోన్ రాలేదు. టూ డేస్ ఏం ఫోన్ రాలేదు. త్రీ డేస్ ఏం ఫోన్ రాలేదు. మమ్మీ నాకు బట్టలేసుకోవడానికి లేకపోతే మళ్ళీ అప్పుడే మమ్మీ నాకు తీసుకెళ్ళి మ్యాక్స్‌లో అవన్నీ షాపింగ్ చేయించింది. బట్టలు లేవు కదా పిల్లోడికి అని చెప్పి. చూస్తూనే ఉన్నాం. లాక్‌డౌన్ అయిపోయింది. వాళ్ళు ఒక్కసారి కూడా ఫోన్ చేసి అడగలేదు. పిల్లోడు బ్రతికుండా చచ్చిపోయిండా అని చెప్పి.
ఓకే.
హ్మ్.
వదిలేసుకున్నారింకా?
వాళ్ళు వదిలేసుకున్నప్పుడు నేను వదిలించుకోవడం కరెక్ట్ కరెక్టే కదా!
హ్మ్.
So, I am happy. Fine. ఏ ప్రేమ నాకు చిన్నప్పటి నుండి దొరకలేదు. ఈ సిక్స్ ఇయర్స్‌లో ఈరోజు మార్నింగ్ మీరు కాల్ చేశారు. అవునా కదా!
అవును. అవును.
ట్వెల్వ్ ఓ క్లాక్ అది. ఆ టైం దాకా నేను పడుకునే ఉంటాను. ఎవరు నాకు డిస్టర్బ్ చేయరు. ఏం చేయరు. మొత్తం మా మమ్మీయే చూసుకుంటది. ఎట్లా అంటే she is a god gift for me. తన గురించి ఎంత చెప్పినా తక్కువే. వాళ్ళ ఫ్యామిలీలో తీసుకెళ్ళి యాక్సెప్ట్ చేయించింది నాకు. Main thing. ఒక టూ ఇయర్స్ రిలేషన్‌లో వాళ్ళ ఫ్యామిలీలో తీసుకెళ్ళి నా కొడుకుగా నేను పెంచుకుంటున్నానని చెప్పింది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా మా పెద్దనాన్న గాని, మా చిన్న పెద్దమ్మ వాళ్ళు గాని నాకు హ్యాపీగా యాక్సెప్ట్ చేశారు. ఇంట్లో మా మమ్మీకి అసలు కొడుకు ఉన్న వాళ్ళకి ఎట్లా రెస్పెక్ట్ ఇస్తా నాకు అదే రెస్పెక్ట్.
హ్మ్.
ఇప్పుడు సడెన్‌లీ ఒకరోజు నేను మమ్మీతోటి చెప్పిన, నాకు నా వల్ల అవ్వట్లేదు. నేను ఇట్లా మారిపోతా మమ్మీ.
ట్రాన్స్‌ఫార్మ్ అయిపోతున్నారా?
అంటే ఇట్లా మారిపోతానని డైరెక్ట్ చెప్పలేదు.
ఓకే.
లైక్ ఒక చిన్న కన్ ఆహ్, ఇదొచ్చింది. బెడ్ మీద పడుకున్నప్పుడు నేను మమ్మీ నాకు మమ్మీ నా పక్కనే ఉండాలి. పడుకున్నప్పుడు మా మమ్మీ లేకపోతే నాకు నిద్ర రాదు.
హ్మ్.
<sniffs> సో, మాట్లాడుకుంటూ ఉంటే మమ్మీ ఒక చిన్న హెల్ప్ చేస్తావా అంటే, ఏంది నాన్న అంటే, నేను నీ కొడుకులానే ఉండాలంటే నేను లైఫ్ లాంగ్ నీ కొడుకులానే ఉండిపోతాను. నేను ఇట్లా మార్చు, ఈడ్చు అని నేనేం చెప్పను. కానీ ఇన్ కేస్ రేపని రోజు నేను చచ్చిపోతే నాకు ఆ పార్ట్ నా బాడీకి ఉండొద్దు. నాకు అమ్మాయిలాగా చీర కట్టి ముత్తైదుకి ఎట్లా పైన పంపిస్తారో అట్లా పంపియండి అని చెప్పిన. ఆ మాట మా మమ్మీ కొంచెం అదయింది. సో, అయ్యో! నువ్వు మెయిన్ ఇది నీలాంటోళ్ళకి ఒకటి చేయించిన పుణ్యం అనేది ఉంటదని చెప్పి వన్ మంత్‌లోనే మొత్తం డాక్టర్ దగ్గరెళ్లి అపాయింట్‌మెంట్స్ తీసుకోవడము, మళ్ళీ డాక్టర్ నాకు వెయిట్ లాస్ అది ఇది అని చెప్పి.
మీ ఫీలింగ్ అర్థం చేసుకున్నారు.
అసలు వెయిట్ లాస్ అయ్యేటప్పుడు కూడా మా మమ్మీ కళ్ళల్లో నీళ్ళాగట్లేదు. ట్వెల్వ్ ఓ క్లాక్, వన్ ఓ క్లాక్ లేసేదాన్ని నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేచి ఈ కేబీఆర్ పార్క్ మొత్తం ఒక రౌండ్ ఏసుకొని, మళ్ళీ ఇంటికొచ్చి, మళ్ళీ ఒక గ్రీన్ టీ, మళ్ళీ రెండు బాయిల్డ్ ఎగ్స్. మళ్ళీ మధ్యాహ్నం ఒక యాపిల్, మళ్ళీ సాయంత్రం ఒక యాపిల్, గ్రీన్ టీ, మళ్ళీ నైట్ టూ చపాతీస్.
హ్మ్.
వన్ మంత్ అట్లనే చేశాను.
హ్మ్.
ఇట్లా అయిపోయాను.
హ్మ్. అప్పుడెంతుండేవారు? వెయిట్ ఎంతున్నారు మరి?
అప్పుడు సెవెంటీ ఫోర్ ఉండే.
హుహు.
సర్జరీకి మెయిన్ వెయిట్ అంటే మా దాంట్లో ఆహ్, ఎంత సిక్స్టీ.
హ్మ్. సిక్స్టీ ఉండాలి.
సో, డాక్టర్ అన్నాడు లైక్
అంటే ఫోర్టీన్ కేజెస్ ఏమో తగ్గారు. ఫోర్టీన్ ఫిఫ్టీన్ కేజెస్.
అహా! లేదు. నాకు సిక్స్టీ టూ అయిపోయాను నేను.
హుహు.
ఇంకా తగ్గలేను నేను. అసలు ఒంట్లో అదే లేదు.
హ్మ్.
సో, సరే అని చెప్పి మొత్తం అయిపోయింది. సర్జరీకెళ్తున్నా. రేపు మార్నింగ్ నా సర్జరీ. ఈరోజు నైట్. మా డ్యాడీ కాల్ చేసిండు. ఏడుస్తుండు రేపు మార్నింగ్ మా మమ్మీకి ఆల్రెడీ పెళ్లయిపోయింది.
ఎవరు? మీ హుహుహు. ఓకే. ఓకే.
సో, మా డ్యాడీ ఏడుస్తుండు. లైక్ రేపు ఈ టైంకి నా కొడుకు ఉండడు అని చెప్పి.
హ్మ్.
మమ్మీ, డ్యాడీ ఇద్దరు ఏడుస్తున్నారు.
ఇక్కడ ఎమోషన్ అయితున్నారు ఈళ్ళు.
హ్మ్.
వీళ్ళు ఎమోషన్ అయితున్నారైతే.
చాలా ఎమోషన్. అంటే <tsk> స్టార్టింగ్ నుండి నడుస్తూనే ఉంది.
హ్మ్.
కానీ నా ముందు ఎక్స్‌ప్రెస్ చేయలేదెప్పుడు. నాకదే బాధగా అనిపించి సెకండ్ డే మార్నింగ్ సర్జరీకెళ్ళేటప్పుడు డ్యాడీకి ఫోన్ చేసినా. మా చిన్న పెద్దమ్మ నాకు చాలా ఇష్టం. అయితే మా చిన్న పెద్దమ్మతోటి అన్నీ షేర్ చేసుకుంటా. సో, ఆహ్, సర్జరీకెళ్తున్నా అంటే డైరెక్ట్ థియేటర్‌లో మా చిన్న పెద్దమ్మకి వీడియో కాల్ చేసి పెద్దమ్మ వెళ్ళొస్తానంటే ఆమె ఏడవడం స్టార్ట్ చేసేసింది.
హ్మ్.
మా అమ్మకి నేను చెప్పను కూడా చెప్పలేదు నేను సర్జరీకెళ్తున్నా అని చెప్పి. ఆమెకెట్లా తెలిసిందో. డైరెక్ట్ గుడికెళ్ళి నాకెందుకో ఏదో అనిపిస్తుంది. ఆహ్, దేవుడికి దండం పెట్టుకొనొచ్చాను. నువ్వేదైనా పనికెళ్తున్నావా అన్నది. వాళ్ళకి తెలియని కూడా తెలీదు. నేను ఢిల్లీలో ఉన్నాను. సర్జరీకెళ్తున్నా అని చెప్పి.
ఢిల్లీలో చేపించుకున్నారు.
నేను ఢిల్లీలో చేయించుకున్నాను ఆ సర్జరీ.
హ్మ్.
సో, సరే అని చెప్పి మా పెద్దమ్మతో మాట్లాడినా, మా డ్యాడీతో మాట్లాడుకున్నా, మా మమ్మీ అందరితో మాట్లాడినంక అందరూ ఎమోషనల్ అయిపోయిండ్రు. ఫోన్ కట్ చేసినాక మమ్మీ వైపు చూసి, మమ్మీ ఇప్పుడు కూడా టైం ఉంది. ఇది నా సర్జరీ రూమ్. ఇది బయట మధ్యలో ఇంత పెద్ద గేట్. అటు అంటే ఇంకా నేను కొడుకులాగా ఉండిపోతాను. చెప్పు. ఇటు అంటే నేను కూతురుగా అయిపోతాను. నువ్వు చెప్పు నీకు యాక్సెప్టా కాదా? లైఫ్ ఇంకా చాలా పెద్దది. నేను ఎప్పుడైనా చేయించుకుంటా సర్జరీ. నీ కొడుకులా ఉండాలంటే నేను కొడుకులానే ఉండిపోతా అని చెప్పిన. సో, లేదు.
ఇప్పుడున్న మీ మీ మమ్మీకి కూతుర్లున్నారా ఎవరైనా?
నేను ఒక్కదాన్నే ఉన్నాను మా మమ్మీకి కూతురు.
ఇప్పుడా? హ్మ్.
నేను చాలా ఎట్లా అంటే మా మమ్మీకి నేను ఒక్కదాన్నే ఉండాలి. ఇంకెవరు ఉండొద్దు.
హ్మ్.
దాని తర్వాత సరే అని చెప్పి మమ్మీ అన్నది, అట్లా ఏం లేదు నాన్న నువ్వు సర్జరీకెళ్ళు అని చెప్తే సరే అని చెప్పి లోపలెళ్ళిపోయాను.
హ్మ్.
లోపల సర్జరీ థియేటర్‌లో పడుకోబెడుతుంటే ఒక లేనిపోని అది బీపీ హై అయిపోతుంది. సర్జరీ టైంలో అది అట్లా ఉండొద్దని చెప్పారు. సరే అని చెప్పి నేను డాక్టర్‌కన్నా ఆ!
మీరు ఒక్కళ్ళే ఎళ్లారా?
నేను ఒక్కదాన్నే వెళ్ళాను సర్జరీ రూమ్‌లో.
హుహు. అంటే ఆహ్, మీరు ఆ ట్రాన్ ఆపరేషన్ చేపించుకోవడానికి ఇక్కడి నుంచి ఢిల్లీకి.
నేను మా మమ్మీ.
ఓకే.
మా మమ్మీ లేకుండా నేను ఎక్కడికెళ్ళను.
హ్మ్.
ఈ ఈరోజు ఒక్కరోజు కొంచెం వచ్చాను కానీ, నార్మల్ టైమ్‌లో ఎప్పుడు నేను మమ్మీ లేకుండా ఎక్కడెళ్ళను.
హ్మ్.
సో, సరే అని చెప్పి మేము ఢిల్లీకెళ్ళిపోయాము. మొత్తం అయిపోయింది. సర్జరీ థియేటర్‌లో వెళ్ళినాక ఆ కత్తిలు, ఆ ఇన్‌స్ట్రుమెంట్స్ అన్నీ చూసి నాకు భయమొచ్చేసింది.
హ్మ్.
బీపీ హై అయితుంది. డాక్టర్ అంటుండు కూల్ చేయడానికి ట్రై చేస్తుండు. He is the one of the best doctor in the world I guess మా ట్రాన్స్‌జెండర్స్‌కైతే.
ఓకే.
డాక్టర్ నరేంద్ర కౌశిక్ ఢిల్లీలో ఉంది తన హాస్పిటల్. తో నేను డాక్టర్‌కి ఒకటి రిక్వెస్ట్ చేసిన. ఒక చిన్న రిక్వెస్ట్ డాక్టర్ అంటే ఏంది చెప్పండి అంటే, నాకు మా మమ్మీ కావాలి. మీరు అనస్థీషియా ఇస్తా అంటున్నారు కదా!
హ్మ్.
ఓకే ఇయ్యండి. అనస్థీషియా నేను నా కళ్ళు క్లోజ్ చేసేదాకా మా మమ్మీకి నా దగ్గరే పెట్టండి డాక్టర్ అని చెప్పిన. సో, అది ఎట్లా పాసిబుల్ అయితది ఆపరేషన్ థియేటర్‌లో అని చెప్పారు. నాకు తెలీదు లేదంటే నాకు సర్జరీ వద్దని చెప్పిన.
హ్మ్.
భయమేస్తుంది మాట్లాడడానికి రావట్లేదు.
హ్మ్.
సో, సరే అని చెప్పి డాక్టర్ యాక్సెప్ట్ చేశారు. మళ్ళీ మమ్మీకి లోపల పిలిచారు. మా మమ్మీ భయపడిపోయింది. ఏమైంది దీనికని చెప్పి. మళ్ళీ ఇట్లా ఇట్లా మమ్మీ నాకు భయమేస్తుంది. నేను చేసుకోలేను. నాకు నువ్వు కావాలి. ప్రతి అడుగులో నువ్వు నాకు తోడుగుండాలని చెప్పి, సరే అని చెప్పి మమ్మీ చెయ్యి ఇట్లా పట్టుకున్నా. ఇట్లా చెయ్యి పట్టుకొని మమ్మీ I love you అని చెప్పేసరికి నాకు అనస్థీషియా ఎక్కిపోయింది. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వెళ్ళిన దాన్ని ఆపరేషన్ థియేటర్‌లో నైట్ లెవెన్ ఓ క్లాక్ వచ్చాను.
హ్మ్.
నైన్ టు లెవెన్ మమ్మీకి, డ్యాడీకి, పెద్దమ్మకి ఒక నరకం వాళ్ళు. ఇన్ రాంగానే మళ్ళీ నాకు ఆక్సిజన్ పెట్టారు. ఇక్కడ రక్తం, ఒంట్లో రక్తం లేకుండే అండ్ ఆహ్, ఇదేమంటారు కొవ్వు మొత్తం ఎళ్ళిపోయింది.
ఫ్యాట్.
సో, ఈ చేతిలో ఇది, ఈ చేతిలో ఇది మాస్క్. బాడీ మొత్తం ఇట్లే.
హ్మ్.
మొత్తం ఇక్కడ నుండి వైట్ కారుతుంది నోట్లో నుండి. మమ్మీ చూసి తట్టుకోలేకపోతుంది. డ్యాడీ వీడియో కాల్ చేసి ఏడుస్తున్నాడు. పెద్దమ్మ ఏం జేయాలి? ఏం జేయాలి? అని చెప్పి. అయితే స్టార్టింగ్ టూ డేస్ చాలా పెయిన్ ఉండే.
హ్మ్.
అదొక తట్ తట్టుకోలేని నరకం అనుకోండి.
హ్మ్.
ఈ ఇప్పుడైనా కొంచెం బెటర్. పాతకాలంలో ఎట్లా చేస్తుండే తెలుసా?
హ్మ్.
ఇక్కడ సర్జరీ చేస్తుంటే పక్కనే తొవ్వి పెడుతుండే. ఇప్పుడైనా కొంచెం పెయిన్స్ వస్తే పెయిన్ రిలీఫ్ కానీ, స్లీపింగ్ టాబ్లెట్స్ అవి ఇచ్చి మాకు అది చేస్తారు. పాతకాలంలో అప్పటిదప్పుడే కట్ చేసేసి నూనె ఉంటాయి కదా! దాంట్లో అది చేసి అది చేస్తుండే. బ్రతుకుంటే ఓకే. చచ్చిపోతే అక్కడే బూడిదేసి వెళ్ళిపోతుండే.
హ్మ్.
పాతకాలంలో మా ట్రాన్స్‌జెండర్‌కి. ఇప్పుడు అట్లా లేదు. మంచి మంచి డాక్టర్స్ వచ్చారు. అన్నీ చేస్తున్నారు. సో, ఎంతైనా పెయిన్ ఎంత టాబ్లెట్స్ ఇచ్చినా పెయిన్ అనేది ఉంటది.
అవును.
సో, ఆ టూ, త్రీ డేస్ నాకు అదనిపించింది. థర్డ్ డే మమ్మీ ఇక్కడే ఉంది. నేను బెడ్ మీద ఇట్లా రెస్ట్ తీసుకుంటున్నా. ఇట్లా చూసిన మమ్మీకి.
హ్మ్.
మమ్మీ <tsk> నేను చాలా అల్లరి పిల్లని మా ఇంట్లో.
హ్మ్.
చాలా అల్లరి చేస్తూ ఉంటాను. సో, మమ్మీ ఏమో గమ్మునైపోయింది. ఇప్పుడు నేను ఇది నా ఓన్ డిసిషన్.
అవును.
దీంట్లో పెయిన్స్ ఉంటాయని నాకు తెలుసు.
హ్మ్.
నొప్పులు గిప్పులు అన్నీ నేను యాక్సెప్ట్ చేసే నేను దీంట్లో వచ్చాను.
హ్మ్.
సో, ఇప్పుడు నేను బాధపడుతూ మా పేరెంట్స్‌కి ఎందుకు బాధ పట్టియాలని చెప్పి నేను మా మమ్మీ ముందు ఆ! మమ్మీ అయిపోయినా ఇప్పుడు నేను ఓకే అయిపోయినా ఇంటికెళ్ళిపోదాం పా. రావట్లేదు. మ లా I mean మంచిగా రావట్లేదు వాయిస్.
ఓకే.
ఎళ్ళిపోదాం పా ఇంటికని చెప్పి. మళ్ళీ దాని తర్వాత వాళ్ళు చేసేది స్ మళ్ళీ మొత్తం వచ్చి హీటర్ గీటర్ మొత్తం ఆన్ చేశారు బాడీకి. త్రీ డేస్‌కి అది మొత్తం తీసేసారు పట్టీలు గిట్టీలు చేతిలో ఉన్నది. Body massage. ఇట్లా తిరగలేము, ఇట్లా తిరగలేము. సర్జరీ అయినప్పుడు.
హ్మ్.
సో టెన్ డేస్ ఎట్లనో అట్లా ఫైన్ అయింది. హైదరాబాద్‌కొచ్చేసాను.
అంటే మీకు మీ జనరల్‌గా ఇట్లా ఆపరేషన్ చేసిన తర్వాత సెపరేట్‌గా మిమ్మల్ని ఉంచుతారని చెప్పని అంటారు కదా!
హైదరాబాద్ ఎయిర్‌పోర్ట్ ఉంచుతారండి.
హ్మ్.
అది ఎట్లా అంటే మా కమ్యూనిటీలో ఎట్ల ఇప్పుడు ఒక చిన్న పిల్లోడు ఫ్యామిలీలో పుడితే ఎట్లా ఫ్యామిలీ వాళ్ళు దానికి రిసీవ్ చేసుకుంటారు?
కేరింగ్.
లైక్ దేవుడికి ముట్టుకోవద్దు. అట్లా ఇట్లా చేయరు కదా! ఒక ట్వంటీ వన్ డేస్ అట్లా.
హ్మ్.
అట్లా ఉంటది.
ఓకే.
ఇప్పుడు నేను అబ్బాయిగెళ్ళి అమ్మాయిగా నేను రిటర్న్ వచ్చాను మా ఇంటికి.
పునర్జన్మలో.
సో, అప్పుడు నేను చిన్న పాపనే కదా!
<clears throat> హ్మ్.
అది నా కొత్త లైఫ్.
అదే పునర్జన్మలో.
సో, పునర్జన్మలో welcome అన్నట్టు అమ్మవారికి అది ఇది చూడొద్దు. మా దాంట్లో అయితే అమ్మవారికి చూడొద్దు.
హ్మ్.
దేవుడు ఏ దేవుళ్ళకి చూడొద్దు. వేరే అబ్బాయిల ఫేస్ చూడొద్దు. అద్దంలో మా మాకు మా ఫేస్ చూడొద్దు. మొత్తం కాటుక పెట్టి ఉంటారు. ఓన్లీ మా కమ్యూనిటీ వాళ్ళే వస్తారు.
హ్మ్.
మా కమ్యూనిటీ వాళ్ళొచ్చి చూసి అది చేస్తారు. ఫిఫ్టీ ఆహ్, లెవెన్ డేస్ స్నానం ఉంటది. ట్వంటీ వన్ డేస్ స్నానం ఉంటది. మళ్ళీ థర్టీ వన్ డేస్ స్నానానికి రిచువల్స్ అన్నీ చేసుకొని పసుపు కొంతమంది గ్రాండ్‌గా చేసుకోవాలన్న ఫంక్షన్ గ్రాండ్‌గా చేస్తారు.
హ్మ్.
లేదంటే లేదు. నాది మాత్రం మా మమ్మీ ఇద్దరు మమ్మీలకి నేను ఒక్కదాన్నే కూతురిని కాబట్టి నా ఫంక్షన్ నా పసుపు ఫంక్షన్ గానీ, నా పెళ్లి ఫంక్షన్ గానీ రెండు చాలా బాగా చేశారు.
ఓకే. హుహు.
ఎంత గ్రాండ్‌గా అంటే ఇప్పటిదాకా హైదరాబాద్‌లో అంత గ్రాండ్‌గా ఎవరు చేసుకోలేదు.
హ్మ్.
అంత గ్రాండ్‌గా చేశారు.
అంటే మీ మీ కమ్యూనిటీలో.
మా కమ్యూనిటీ వాళ్ళని.
ఓకే. హ్మ్.
పెద్ద స్టేజేసి పల్లకిలో తీసుకొని రావడం అది చాలా బా చేశారు.
హ్మ్. హ్మ్. మీ మమ్మీ పేరు?
మా మమ్మీ పేరు నిషా.
నిషా. ఈ సేమ్ సే ఓకే.
నేను చెప్పాను గదా! నా పేరులో ఒక లాజిక్ ఉంది. మా పెద్దమ్మ పేరు ప్రియాంక. ప్రియాంక సింగ్ తెలుసు కదా! 'Bigg Boss season five contest seven.
Okay.
తను ఇంకా మా మమ్మీ.
మీ పెద్దమ్మ ఆవిడి?
ఆ?
ప్రియాంక సింగ్ గారు.
యాహ్! మా పెద్దమ్మ.
సూపర్. ఆ!
మా మమ్మీ. సో, వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. సో, వీళ్ళిద్దరి పేరు మీద Nisha, Priyanka is equals to Nishika.
హ్మ్.
So, నిషాలో నీ తీసుకున్నా, ప్రియాంకలో హాఫ్ తీసుకున్నా.
ఒక ప్రియాంకలో half. Okay. Right. Right. Okay. Right.
ఇద్దరి పేర్లో హాఫ్ హాఫ్ తీసుకొని నా పేరు పెట్టుకున్నా nishika అని చెప్పి.
Super.
Thank you.
ఏయ్! చాలా హిస్టరీ ఉందయితే మీ పేరుకి.
ఆ! <laughs>
మీరు ఈ ప్రొఫెషన్‌లోకి ఎప్పుడొచ్చారు? ఇప్పుడు ఆర్టిస్ట్‌గా, ఇప్పుడు మేకప్ ఆర్టిస్ట్‌గా.
మేకప్ ఆర్టిస్ట్‌గాను. మేకప్ ఆర్టిస్ట్‌గా
అంటే ఆల్రెడీ మీరు పాస్ట్‌లో చెప్పారు. మీరు డిజైనర్‌గా చేశా అని చెప్పని.
నేను ఫ్యాషన్ డిజైనింగ్‌గా చేషినా కదా!
అదే అదేమైనా యూజ్ అయిందా?
So, when I was like boy, so, మా కమ్యూనిటీ వాళ్ళకి డిజైన్స్ చేసిస్తుండే.
ఓకే.
ఇట్లా ఇట్లా వాళ్ళకి ఐడియాస్ చేసి లేదంటే నాకు ఆఫ్‌కోర్స్ చూయించాలి.
హ్మ్. అంటే మీ వోళ్ళందరిని అందంగా చూపిస్తున్నారన్నమాట అయితే.
మా వాళ్ళెందుకు వెనకాలుండాలి?
హ్మ్.
ఇప్పుడు వచ్చిన జనరేషన్‌లో ఆడవాళ్ళకి, మా వాళ్ళకి కరెక్ట్ టైమ్‌లో పోటాపోటీ.
హుహు.
ఆఫ్‌కోర్స్ అవును కదా! మేము చిన్నప్పటి నుండి మేము ఆడోళ్ళం, ఆడోళ్ళం అని చెప్పి మొత్తం సమాజంతోటి నేను కొట్లాడుకొని మేము బయటకొచ్చినప్పుడు మేము నార్మల్ శారీస్‌లో ఎందుకు రావాలి? మేము నార్మల్ బట్టల్లో ఎందుకు రావాలి? వాళ్ళకి ధీటుగా రావాలి గదా!
హ్మ్. కాంపిటీటివ్‌గా ఉంటారా?
ఆఫ్‌కోర్స్.
హ్మ్.
You can see my Insta profile also నా క్లోత్స్ గాని.
అవును.
నీట్‌గుంటాను ఎప్పుడైనా ఆడవాళ్ళతోటి.
హ్మ్.
మా అపార్ట్మెంట్‌లో అక్క వాళ్ళే అంటారు, "మేము గూడా ఇంత డ్రెస్సింగ్ చేసుకోము, నువ్వెంత చేస్తున్నావు."
<laughs> అవును.
నాకు చాలా ఇష్టం. శారీస్ I love saris. నాకు శారీస్ అంటే పిచ్చి ప్రాణం.
హ్మ్.
ఇప్పుడు ఉండొచ్చు నా ఇంట్లోనే ఒక రెండు, మూడు వందల శారీస్ ఉంటాయి.
హ్మ్. అంటే మీ వోళ్ళకి అంటే మీరు మేకప్ అంటే ఎవరికేస్తారు? ఇప్పుడు సినిమాల్లోనా? లేదంటే సీరియల్స్‌కా? లేకపోతే ఈ బ్రైడల్.
లేదండి. ఆహ్, బ్రైడల్స్‌కి చేస్తాను.
ఓకే.
హ్మ్.
రైట్. అంటే ఈవెంట్స్ గాని, మ్యారేజెస్ గాని ఇట్లా వాటి అందరికనా?
ఆ! ఈవెంట్స్ మేనేజర్స్ అని చేస్తాను. మ్యారేజెస్ ఇంకా మా కమ్యూనిటీలో ఫంక్షన్స్ ఉంటాయి.
అవును.
మాకనేది ఏం ఫంక్షన్స్ ఉంటాయండి. మా వాళ్ళు, మా వాళ్ళు ఎవరైనా బర్త్‌డే చేసుకుంటే వాళ్ళ బర్త్‌డేస్‌కి అట్లా ఇట్లా <tsk> ఆ ఫంక్షన్స్‌లో కొంచెం బావుంటది గదా!
హ్మ్.
అని చెప్పి వాళ్ళు వెళ్తారు.
అవును.
ఫ్యామిలీస్‌లో మేము వెళ్ళి ఆ! మేమొచ్చాం, మేము ఇట్లా రెడీ అయ్యి వచ్చాం అని చెప్తే ఎవరు యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
సో, మా దాంట్లోనే మా వాళ్ళ దగ్గర మేము అందం చూయించుకుందాం.
హ్మ్. ఇప్పటికి మీరు ఇట్లా ఉన్నట్టు మీ వాళ్ళకి ఎవరికీ తెలీదా? ఇప్పుడు మిమ్మల్ని ఇలా చూసినా గాని మీకు గుర్తుపట్టరుగా మీ పేరెంట్స్?
ఎవరికి?
మీ
నాకు వాళ్ళ ముందు వెళ్ళాలని గూడా లేదు.
హ్మ్. అంటే జనరల్‌గా గుర్తుపట్టరుగా మీరు మిమ్మల్ని?
అహా! లేదు.
గుర్తుపట్టరు.
రిలేటివ్స్‌లో అందరికీ తెలిసిపోయింది నేనిట్లా అని జెప్పి.
హ్మ్.
కానీ వాళ్ళకి తెలీదు.
ఓకే. ఇప్పుడెలా ఉంది మీ లైఫ్?
ఇప్పుడు నా లైఫ్ చాలా బావుంది.
హ్మ్.
అనుకున్న లైఫ్‌లో అనుకున్న విధానంగా ఉన్నాను. నాకిష్టమైనట్టు నేను కట్టుకుంటున్నా. నాకిష్టమైనట్టు నేనుంటున్నా. So, this is good for me. And the main thing నాకు మా మమ్మీ.
మీకు పెళ్లయిపోయిందా?
హ్మ్.
మీకు పెళ్లయిపోయిందా?
లేదండి.
ఓకే. Thank you అండి. Thank you so much. మంచి మంచి విషయాలు చెప్పారు.
<chuckles> Thank you అండి.
హ్మ్. మీ లైఫ్ ఇంకా మంచిగా ఉండాలని చెప్పని మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you.
Thank you for coming. Thank you so much.
Thanks a lot for inviting. <laughs>
<laughs> తప్పకుండా. ఇంకా మంచి ఫ్యూచర్ ఉంటది మీకని కూడా అనుకుంటున్నాం.
<chuckles> హ్మ్.
మీరింకా ఈ బ్రైడల్ ఆర్టిస్ట్ అంటున్నారు కాబట్టి ఇంకా మీరు ఇంకా మంచి మంచి డిజైన్స్ అవి కూడా చేయాలని చెప్పని.
ప్లాన్ చేస్తున్నానండి బొటిక్ ఆహ్, కోసం.
ఓకే. దేనికి?
బొటిక్.
బొటిక్. ఓకే. రైట్. అది ఇంకోటి మీరు మిస్ ఇంకోటి చెప్పారు.
ప్లాన్ చేస్తున్నాను. trans.
మిస్ trans కూడా ట్రై చేస్తున్నానని చెప్పన్నారు.
చెయ్యాలి.
హ్మ్. హ్మ్. దానికి కూడా all the best అండి.
This year I will trans.
Okay. ఆ! ఎవ్రీ ఇయర్ జరుగుతాయా ఇవి?
ఆ! ఎవ్రీ ఇయర్ జరుగుతదండి.
ఓకే. సూపర్. ఎప్పుడైనా పార్టిసిపేట్ చేసారా మీరు?
అట్లా స్ చేయలేదు కానీ ఆహ్, ఫ్యాషన్ ఈవెంట్‌కి చేశాను.
ఫ ఫస్ట్ టైమా? ఓకే.
తను ఇన్‌స్టాగ్రామ్‌లో కనెక్ట్ అయ్యి లైక్ నాకు మేము చేస్తున్నాము. సో, ఫస్ట్ టైమ్ ఆహ్, ఒక ట్రాన్స్‌కి మేము రిప్రజెంట్ చేస్తున్నాం చేద్దాం అనుకుంటున్నాం అంటే సరే అని చెప్పి వెళ్లి చేశాను నేను.
సూపర్. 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 అయితే త్వరలో రాబోతున్నారయితే మిస్ trans nishika గారు.
ఆ! <chuckles> nishika గారొద్దు.
ఆ! మే <laughs> మేము ముందుగానే ఇచ్చేస్తున్నాం మిస్ trans nishika గారు అని చెప్పని.
<laughs> ఆ! Thank you. <chuckles>
ఆ! ఓకే. ఆల్ the best అండి.
Thank you so much అండి.
Thank you. Thank you so much. Right, చూసారు కదా! మరి nishika గారి జీవితం ఎన్ని ఒడిదుడుకుల నుంచి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు అనేది మనం చూసాం. ఆమె నోటితో ఆమె చెప్పడం జరిగింది. సో మరొక ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.